నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. రోజువారీ యోగా ప్రోగ్రాములు, రోజు మనము ఏదో విధంగా మాటలతో, మంచి మాటలతో, ఉపయోగపడే ఆలోచనలతో మోటివేషన్ వీడియోలు పెడుతూ ఉంటాను. అలాగే ఎక్సర్సైజ్ వీడియోలు కూడా పెడుతూ ఉన్నాను. అందరూ చక్కగా ఆదరిస్తున్నారండి. ఎందుకంటే నేను చక్కగా చేస్తున్నాను అని మీకు చూపించడానికి కాదండి, ముఖ్యంగా నా వయసు వాళ్ళు, ఇంకా పెద్ద వయసు వాళ్ళు ఎన్నో ఇబ్బందుల పాలవుతూ శరీరాన్ని పడుకోబెట్టిన శరీరం లేవలేని పరిస్థితిలో మంచానే పడే అనారోగ్యాలు, ఊబకాయము, నడవలేని స్థితిలో, వయసు ఉన్నా నడవలేని స్థితిలో కొందరిని చూస్తూ ఉంటే ఎంతో బాధగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు నేను చెప్పే విధంగా యోగా కార్యక్రమాలకు ఎందుకు వెళ్ళట్లేదు, వయసు వచ్చిన వాళ్లకు ఏం పని ఉంటుంది, బాధ్యతలు ఉన్నా ఎన్ని ఉన్నా మన శరీరంలో ఆరోగ్యము ముఖ్యం కదా. అలాంటి వారికి కోసము నేను ప్రతిరోజు పెద్దవారికి కావచ్చు, పిల్లలకి కావచ్చు, అందరికీ ఉపయోగపడే వీడియోలు అయితే డైలీ పెడుతూ ఉన్నాను. దానికి ఆదరణగా చాలా మంచి నాకు సపోర్ట్ చేస్తున్నారు. నేను మీకోసం సపోర్ట్ చేస్తున్నాను అని మీరు అనుకోండి. ఎందుకంటే నేను చెప్పే మాటలు కావచ్చు, నేను చేసే ఏదైనా యోగా కార్యక్రమాల విషయాలు కావచ్చు, మీకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో నాకు తెలిసిన విద్యను మీకు పంచడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను, చేస్తూ ఉన్నాను. దానిలో భాగాలే కొన్ని కొన్ని రకరకాలుగా, అది ఇంటి విషయాలు కావచ్చు, మరి ఇంకా ఏదైనా విషయాలు కావచ్చు, ఒక మంచి మాటల రూపంలో మోటివేషన్ చేస్తూ ఉంటాను. కానీ నేను ఇంత నాకు ఆదరణ వస్తుందని మాత్రమైతే వీడియోలు పెట్టలేదండి. ఎందుకంటే ఒకరికి ఉపయోగపడాలి, మనం చేసే పని, మనం నేర్చుకున్నాము, ఒక పని నేర్చుకున్నాము అంటే మన ఒక్కరికే సొంతం కాకుండా నలుగురికి ఉపయోగపడేటట్టుగా ఉండాలని నా ఉద్దేశము. దాని భాగంగానే నేను ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, నేను ఖర్చు పెట్టుకొని అయినా కూడా యోగా సెంటర్లకు వెళ్ళి నేను యోగా కార్యక్రమాలు, ముద్రలు ఇవన్నీ నేర్చుకున్నాను. కానీ ఇలా సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొందరికి తెలియని వాళ్లకు, తెలిసిన వాళ్లకు ఉపయోగపడుతుంది అనే నా మంచి మాటలు కావచ్చు, యోగా కార్యక్రమాలు కావచ్చు, అందరూ చూసి నేర్చుకొని వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని కుదుటపరుచుకుంటారని నేను వీడియోలు చేసి పెడుతున్నాను. ఎందుకంటే మనము ఒకటి మనము ప్రయత్నం చేశామంటే అది మన ఒక్కరి సొంతమే అది కాకూడదు. అది నలుగురికి ఉపయోగపడేది అయితే నలుగురికి సహాయం చేయాలి. ఆ చేసినప్పుడే వాళ్ళు కూడా ఉత్తేజమయ్యి నేర్చుకొని మన ఆరోగ్యము ఇంత మూలకు పడేసామా ఏమిటి, ఇవన్నీ తెలిసి కూడా మనము పాటించటం లేదే అనే ఒక ఆలోచనతో ముందుకు వచ్చి ఏజ్ అయిన వాళ్ళు ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని అక్కడక్కడ యోగా సెంటర్లు కూడా ఉచితంగా కూడా యోగా సెంటర్లు ఉన్నాయి. అవి కూడా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోవచ్చు. లేదా ఇలా ఇప్పుడు ఈ అవకాశం బాగా ఉంది కదా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఇవి ఈ మాలాంటి వాళ్ళు నేర్చుకొని డైలీ చేసే ఎక్సర్సైజులు, ముద్రలు ఇవన్నీ వీడియో రూపకంగా మీరు చూస్తూ కూడా నేర్చుకొని వివరంగా చెప్తున్నాను, చాలా వివరంగా చెప్తున్నాను. చదువు రాని వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను. ఎందుకంటే మనకు ముద్రలు అంటే దాని ముద్ర పేరు వేరే ఉంటుంది, కానీ మనం ఆ పేరు చెప్తే వాళ్ళు గుర్తు పెట్టుకోలేకపోతారు. నేనే కొన్ని ముద్రలు మర్చిపోతుంటాను అప్పుడప్పుడు. అలాంటప్పుడు చదువు లేక వాళ్ళు యోగా, వాళ్ళ యోగా అనేది ఒకటి భాగం ఉంది అని వాళ్ళకి తెలియక మనం ముద్రలు చెప్పిన ఆసనాలు వేసినా వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. అది నేను గమనించుకొని తెలుగులో వివరంగా అర్థమయ్యేటట్టుగా ఒకటికి రెండు సార్లు చెబుతూ ఆసనాలు కానీ, ముద్రలు కానీ, ఎక్సర్సైజులు కానీ చేసి చూపిస్తున్నాను. చాలా వివరంగా అయితే చెప్తున్నానండి. ఇంకా పదే పదే చెప్పడము అంటే ఏమిటి, కొంటే కామెంట్స్ వస్తున్నాయి కదా, కొద్దిగా దుర్బుద్ధి ఉన్న వాళ్ళు కూడా చెడు కామెంట్స్ పెడుతూ ఉంటారు. వాళ్లకు ఏమి పని పాట ఏమీ ఉండదేమో, కానీ పెద్ద వయసు వాళ్ళ మీద ఇంత చెడు ఆలోచనలతో కామెంట్స్ చేయకూడదు. అది చాలా పొరపాటు. అది పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. ఏంటంటే స్త్రీ అనేది ప్రతి ఒక్కరి భాగంలో ఉంటుంది. అది ఒక తల్లి రూపకంగా ఉంటుంది, చెల్లి రూపకంగా, అక్క రూపకంగా, అమ్మమ్మ రూపకంగా, నానమ్మ రూపకంగా, బామ్మ రూపకంగా, ఇలా స్త్రీ అనేది ప్రతి మనిషికి అవసరమే. ప్రతి మనిషి జీవితంలో ఇన్ని భాగాలుగా స్త్రీ పాత్ర ఉన్నది. ఈ పాత్రను చేసే యోగా, నేను చేసే యోగా పాత్రల్లో చెడు కామెంట్స్ అనేది పెట్టకండి, దయచేసి చెప్తున్నాను. చెడు కామెంట్స్ పెట్టడం వల్ల అది మీకే చెడు జరగచ్చు.
పెట్టాము వదిలేసాము అనుకుని చేస్తే కాని పని, అది రివర్స్ మీకే కొట్టవచ్చు. అది మీ ఇంట్లో మనుషులకే, మీ ఇంటి స్త్రీలకు కూడా ఇలా జరగకూడదని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి చెడు కామెంట్స్ పెట్టద్దండి. మీరు నేర్చుకోదలుచుకున్నారా, వీడియో పెట్టుకొని చక్కగా నేర్చుకోండి. రాకపోయినా నేర్చుకోవచ్చు, లేదా మీరు ఇంకా వేరే సెంటర్లకైనా వెళ్ళి నేర్చుకోవచ్చు. యోగా సెంటర్లు ఉన్నాయి, జిమ్ సెంటర్లు ఉన్నాయి, ఇలా వెళ్ళి కూడా నేర్చుకోవచ్చు. నేను నా వీడియోనే చూడాలి, నా దగ్గరనే నేను యూస్ సంపాదించుకోవాలి అనేది అయితే లేదండి. నేను యూస్ సంపాదించుకునేదాన్ని అయితే ఇంత వయసు వచ్చిన తర్వాత వీడియోలు చేసే అవసరము ఏమున్నది? ఎప్పుడో నేను ఈ యూట్యూబ్ వచ్చి ఎన్నో సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి నేను ఏదో ఒక వీడియో రూపకంగా పోస్ట్ చేసి యూట్యూబ్లో ఉండేదాన్ని కదా. ఏ కుకింగ్ రావచ్చు, ఇంట్లో పనులు రావచ్చు, ఎన్ని వీడియోలు వస్తలే రావట్లేదండి. పిల్లల విషయంలో, పెద్దవాళ్ళ విషయంలో, ఏదో పొలం పనులు చేసుకున్న వాళ్ళు కూడా వీడియోలు పెడుతూ ఉన్నారు. అలాంటప్పుడు నేను ఇన్ని రోజులు వీడియో జోలికి వెళ్ళకపోవడం ఏమిటంటే, పెద్ద వయసు వారికి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఆరోగ్యపరంగా వాళ్ళు కుళ్ళి కుసించిపోతున్నారు, పిల్లలకు భారమైపోతున్నారు, మూలకు పడి మంచాన పడి. చిన్న చిన్నగా యోగా కార్యక్రమాలు, యోగా మొదలు పెడితే చిన్న చిన్నగా వాళ్ళు కొద్దిగా కదలికలు వచ్చి కొద్దిగా అక్కడ ఇంట్లోనే అటు ఇటు తిరుగుతూ ఉన్నా కూడా ఆరోగ్యపరంగా వాళ్ళకు భారంగా ఉండరు కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో నేను వీడియోలు చేసి పెడుతున్నానండి. దానికి మీకు నచ్చింది కాబట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారు, లేదా మీరు నచ్చని వాళ్ళైతే నా వీడియోలు చూడకండి, చెడు కామెంట్లు అయితే అస్సలు పెట్టొద్దండి, చెప్తున్నాను. అందుకనే నేను పెద్దవారి గురించి, పిల్లల గురించి, అందరికీ మానవ జీవితంలో బ్రతికే వాళ్ళందరికీ మంచి విషయాల గురించి నేను వీడియోలు పెడుతున్నాను. దానికి అందరూ మీ వీడియోలు బాగున్నాయని కామెంట్ చేస్తున్నారు. మంచిగా ఇంకా ఏం తెలియని విషయాలు ఏమైనా ఉంటే అడిగి కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. దానికి నేను రిప్లై ఇస్తున్నాను, సమాధానం చెప్తున్నాను. ఇవన్నీ మనము ఓపిక ఉంటేనే ఈ మనం మీడియా ముందుకు రాగలుగుతాం. ఓపిక లేదు అంటే ఎవరినైనా కామెంట్ చేయొచ్చు, ఈ పక్క వాళ్ళని కామెంట్ చేయొచ్చు, పొరుగు వాళ్ళని కామెంట్ చేయొచ్చు, ఎవరినైనా కామెంట్స్ చేయొచ్చు. చెడు కామెంట్స్ మాత్రం చేయకండి. చెడు కామెంట్స్ చాలా విపరీతమైన, అది చెప్పలేని బాధకు గురవుతుంది. అటువంటివి కావాలనుకుంటే మీరు అటువంటి చెడు కామెంట్లకే మీరు ఉన్నారు అనుకుంటే నా వీడియోలు చూడకండి దయచేసి. ఇదొక్క విషయం చెప్తున్నాను. నేను చెప్పేది ప్రతి ఒక్కరికి నచ్చింది అంటేనే మీరు చూడండి, అంతేగాని చెడు కామెంట్ల కోసము వీడియో చూసి చెడు కామెంట్లు మాత్రం పెట్టకండి. ఓకేనండి? మంచి వీడియోలతోటి మంచి విషయాలతోటి మీ ముందుకు నేను వస్తూనే ఉంటాను. వీడియోలు మీకు నా వయసు వారికి, నా వయసు వారు ఎంత ఇబ్బందులు పడుతున్నారో, పిల్లలకి ఎంత భారం అవుతున్నారో అనే ఉద్దేశం ఒక్కటి మనసులో పెట్టుకొని నేను ఈ ప్రోగ్రాంకు సిద్ధమయ్యాను. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆదరించండి, నచ్చలేదనుకుంటే తిరస్కరించండి, అంతేగాని కామెంట్స్ మాత్రం, చెడు కామెంట్స్ మాత్రం దయచేసి పెట్టకండి. ఓకేనండి? మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.